ఎప్పుడు పోతామో తెలియదు. ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? Hundred years brother guarantee. మీకు ఒక విషయం తెలుసా? మీరు ఏదైనా ఒక వస్తువు కొంటున్నారంటే ఆ వస్తువుపై మీకు గ్యారంటీ ఇస్తారు. ఒక సెల్ ఫోన్ కొంటున్నారా, దానికి త్రీ ఇయర్సో లేకపోతే ఫైవ్ ఇయర్సో లేక టూ ఇయర్సో గ్యారంటీ ఇస్తారు. ఓ ఫ్రిడ్జ్ కొంటున్నారా, దానికి కూడా గ్యారంటీ ఇస్తారు. మీరు ఏ వస్తువు మార్కెట్లోకి వెళ్ళి కొన్నా సరే మీరు వాడుకోవడానికి కొనేటటువంటి వస్తువు మీద గ్యారంటీ ఉంది. ఖచ్చితంగా మేమిచ్చేటటువంటి ఈ ప్రోడక్ట్, ఈ వస్తువు మూడు సంవత్సరాలు ఎటువంటి రిపేర్ లేకుండా పనిచేస్తుంది. ఐదు సంవత్సరాలు ఎటువంటి రిపేర్ లేకుండా పనిచేస్తుంది. అది మిక్సీ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఐరన్ బాక్స్ కావచ్చు, టెలివిజన్ కావచ్చు, ఏసీ కావచ్చు, వాటెవర్. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు నువ్వు కొనాలనుకుంటున్న వస్తువును కొనడానికి వెళ్ళినప్పుడు సాధారణంగా అడిగేది ఏమిటంటే ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ అండి అడుగుతారు. ఎక్కువ సంవత్సరాలు ఏ వస్తువు అయితే గ్యారంటీ ఇస్తున్నారో దాన్నే కొనే ప్రయత్నం చేస్తారు. తమాషా ఏమిటయ్యా అంటే, మనిషి తాను కొనేటటువంటి వస్తువులను చూసినప్పుడు వాటి యొక్క నాణ్యతను, వారు ఇచ్చేటటువంటి గ్యారంటీని ఆధారం చేసుకుని ఆ వస్తువు కొంటున్నాడు. కానీ కొనేటటువంటి మనిషికి కనీసం వన్ డే గ్యారంటీ కూడా లేదు. ఎంత విచారకరణం ఇది. వస్తువులు కొంటున్నప్పుడు గ్యారంటీ అడుగుతున్నావు, కానీ ఆ వస్తువులు వాడేటటువంటి నీకు గ్యారంటీ ఉందా? ఉంటే చెప్పండి. ఉందంటారా? గ్యారంటీ లేదు. కానీ ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో ఆ వ్యక్తికి దేవుడు గ్యారంటీ ఇస్తున్నాడు. ఏమిటి గ్యారంటీ? మనిషి సృష్టించినటువంటి వస్తువు ఏదైనప్పటికీ కూడా ఎంతకాలం అది మన్నుతుందయా అంటే కొన్ని సంవత్సరాలు మాత్రమే. మనిషి సృష్టించినటువంటి వస్తువు త్రీ ఇయర్సో ఫైవ్ ఇయర్సో టెన్ ఇయర్సో మన్నుతుంది. ఆ తర్వాత అది ఉపయోగం లేకుండా అయిపోతుంది. మీకు తెలుసో లేదో, మీరు ఒక కారు కొంటున్నారా, ఆ కారుకి ఎంత ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ తెలుసా మీకు? Any idea? As per మన యొక్క ట్రాన్స్పోర్టేషన్ లా ప్రకారం ఒక కారు వయస్సు పదహారు సంవత్సరాలు. మీ కారు పదహారు సంవత్సరాలు దాటిందా అయితే దాన్ని మీరు రోడ్డు మీద తీసుకురావడానికి వీలు లేదు. పదహారు సంవత్సరాలు దాటిన తర్వాత ఏ వాహనం కూడా నడపడానికి అది అర్హతను కోల్పోతుంది.
మనిషి ఎంత తెలివైనటువంటి వాడైనా, తెలివితో ఒక వాహనాన్ని సృష్టించినా, the life is only about sixteen years. మనిషి తనకున్న మహాజ్ఞానంతో ఒక ఇల్లు కడుతున్నాడు, ఒక బిల్డింగ్ కడుతున్నాడు, ఒక అపార్ట్మెంట్ కడుతున్నాడు. మీకు తెలుసో లేదో, ఎంత అద్భుతంగా అపార్ట్మెంట్ కట్టినా, ఇల్లు కట్టినా దాని గ్యారెంటీ ఎంత తెలుసా మీకు? సాధారణంగా వాళ్ళు అంటారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు. ఆ తర్వాత ఏం చేయాలి? తను కూల్చేసేయాలి. ఆ తర్వాత ఆ ఇల్లు కావచ్చు, ఆ అపార్ట్మెంట్ కావచ్చు, ఆ బిల్డింగ్ కావచ్చు, ఆ తర్వాత కూల్చేసి మళ్ళీ కట్టుకోవాలి. మనిషి తన మహాజ్ఞానంతో సృష్టించే వస్తువు కావచ్చు, నిర్మించేటటువంటి భవనాలు కావచ్చు, కేవలం కొన్ని సంవత్సరాలు మాత్రమే. కానీ దేవుడు మనిషిని నిర్మించాడు. ఆ మనిషికి దేవుడు ఒక ఆత్మను ఇచ్చాడు. జాగ్రత్తగా వినండి. మనిషికి దేవుడు ఒక ఆత్మనిచ్చాడు. ఆత్మ నివసించటానికి దేవుడు ఒక ఇల్లు ఇచ్చాడు. ఆ ఆత్మను నడిపించటానికి దేవుడు ఒక వాహనాన్ని ఇచ్చాడు. ఏంటో చెప్పండి ఆ వాహనం? నిన్ను మోసేటటువంటి, నిన్ను అంటే ఎవరు? ను నిన్ను అంటే నువ్వా లేదా నీ బాడీయా? ఆ మధ్య ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడున్నటువంటి ఆ సహోదరుడు, ఆ బంధువు అంటున్నాడు, నాకు డాక్టర్స్ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? రాత్రి వరకు మా నాన్నగారిని పేరు పెట్టి పిలిచారు. పలానా వారు పలానా వారు ఆ బెడ్లో ఆ బెడ్ మీద ఉన్నారు, పలానా వారు అక్కడికి వెళ్ళి ఆ బెడ్లో ఉన్నారు, ఆ బెడ్ మీద ఉన్నారు అని చెప్పి, వారు వారు అని చెప్పి మా నాన్నగారిని పేరు పెట్టి చక్కగా గౌరవంతో పిలిచారు. మరి ఇప్పుడేమైంది? ఆయన రాత్రి చనిపోయారు. చనిపోయిన తర్వాత రాత్రి వరకు ఎంతో మర్యాదగా వారు గారు అన్నటువంటి డాక్టర్సు మా నాన్నగారిని చూసి త్వరగా తీసుకెళ్ళండి. ఎవరిని? ఆ బాడీని. ఏమంటున్నారు? ఆ బాడీని బాడీని తీసుకెళ్ళండి. ఆ తట్టుకోలేకపోయాను నేను. బ్రతుకున్నంత వరకు ఆయన అన్నారు, వారు అన్నారు, గారు అన్నారు. చచ్చిపోయిన తర్వాత బాడీ అంటున్నారు. నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను. కానీ యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకని? ఆయన లేడు. ఎవరు లేరు చెప్పండి? ఎవరు లేరు? ఓ ప్రశ్న, సతీష్ కుమార్ అనేది నా పేరు అంటారా, నా బాడీ పేరు అంటారా?
నా బాడీకి పెట్టిన పేరా లేకపోతే నా ఆత్మకు పెట్టిన పేరా? మీకేమనిపిస్తుంది? అది నా ఆత్మకు పెట్టిన పేరా, నా బాడీకి పెట్టిన పేరా? ఒకరోజు సతీష్ కుమార్ ఉంటాడా వెళ్ళిపోతాడా? ఆ మాట అంటే మీరు బ్రదర్ మా నోటితో ఏం చెప్తాం బ్రదర్? సరే, ఒకరోజు మనం వెళ్ళిపోతాం వెళ్ళమా? కలిస్తే మాత్రం ఎంత యూనిటీనో, రైట్? ముందు వెనక తేడాలో మనం అందరం కూడా చెప్పండి వెళ్ళిపోతాం, రైట్? మరి మన శరీరం మట్టిలోంచి వచ్చింది, మట్టిలోకి వెళ్ళిపోతుంది. మరి వెళ్ళిపోయింది ఎవరు? ఆత్మ. ఇప్పుడు సతీష్ కుమార్ చనిపోయిన తర్వాత ఇక ఉంటాడా, పరలోకానికి వెళ్ళిపోతాడా? పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకానికి వెళ్ళింది నా ఆత్మ లేకపోతే నా బాడీయా? ఇప్పుడు సతీష్ కుమార్ అనే పేరు నా ఆత్మకు పెట్టిందా, నా బాడీకి పెట్టిందా? అర్థమైందా? ఇప్పుడు పరలోకంలో ఎవరి పేరు ఉంటుంది? నా బాడీ పేరు ఉంటుందా, నా ఆత్మ పేరు ఉంటుందా? ఎవరి పేరైతే జీవగ్రంథములో లిఖించబడలేదో వారు పాతాళానికి పోతారని చెప్పి బైబిల్లో ఉంది. ఎవరి పేరైతే జీవగ్రంథంలో లిఖించబడి ఉందో వారు పరలోకానికి వెళ్తారని బైబిల్లో ఉంది. నేను చెప్పొచ్చేది ఏంటి తెలుసా? మనిషి సృష్టించిన ఏ వస్తువైనా, వాహనమైనా, వస్త్రమైనా, విల్లా అయినా కొంతకాలమే గ్యారంటీ. నా ప్రభువు సృష్టించిన ఆత్మ శాశ్వతము ఉంటుంది. దేవుడు సృష్టించిన ఈ ఆత్మ నశించిపోయే ఛాన్స్ లేదు, శాశ్వతము ఉంటుంది. అనగా దేవుడు మనిషిని సృష్టించినప్పుడు, మనిషికి ఆ ఆత్మను ఇచ్చినప్పుడు శాశ్వతము ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. సంగమా అడుగుతున్నా, శాశ్వతము నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? శాశ్వతము నువ్వు ఉండాలి అంటే, నిత్యము ఉండేటటువంటి జీవితం నువ్వు పొందుకోవాలి అంటే నిత్యము ఉండేటటువంటి దేవుడు నీలో ఉండాలి. నిత్యము ఉండే దేవుడు నీలో ఉన్నట్లయితే నువ్వు కూడా నిత్యము జీవిస్తావు. నా యందు మీరును మీ యందు నా మాటలను ఉన్న ఎడల, అంటే దేవుడు ఏమంటున్నాడు? నా యందు మీరుండాలి, మీ యందు నేనుండాలి. మాటలంటే దేవుడేగా. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి మీ యందు నా మాటలు అని అంటే దేవుడే. ఆ దేవుడు మనలో ఉన్నట్లయితే, మనతో ఉన్నట్లయితే, ఈ ఆత్మను మోసేటటువంటి శరీరం ఒకరోజు మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ బైబిల్ సెలవిస్తుంది, మనం పరలోకానికి వెళ్ళినప్పుడు మహిమ దేహాన్ని మనం పొందుకుంటాం. ఏ దేహాన్ని? మహిమ దేహాన్ని మనం పొందుకుంటాం. అంతేకాకుండా అక్కడ అంగవైకల్యము లేదు, అవిటితనము లేదు, అంధత్వము లేదు. అందరూ కూడా సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వలె ఉంటారు అని బైబిల్ యొక్క సారాంశం. మనం అందరం కూడా యేసుక్రీస్తులాగా ఉంటాం. మీరు ఎవరైనా ఉన్నారా? కొంచెం రంగు ఉంటే ఎంత బాగుండేదో, ఏం చేసుకుంటావు ఏమిటి రంగు ఉంటే, కొంచెం పొడుగ్గా ఉంటే ఎంత బాగుండేదో, కొంచెం సన్నగా ఉంటే ఎంత బాగుండేదో. ఉన్నారా మన మధ్య ఎవరైనా? కొంచెం జుట్టు ఉంటే ఎంత బాగుండేదో. మీ అందరికీ శుభవార్త, పరలోకంలో అంగవైకల్యము కానీ, అందహీనత్వం కానీ, అంధత్వం కానీ అక్కడ కనిపించనే కనిపించదు. ఎందుకో తెలుసా? ప్రతి ఒక్కరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత పరిపూర్ణుడో మనమందరం కూడా ఆ పరిపూర్ణుడైనటువంటి యేసుక్రీస్తు బిడ్డల వలె ప్రకాశిస్తూ ఉంటాం. ఎంత గొప్ప ధన్యత. ఈరోజు నీ జీవితంలో నాకు ఏది లేదు అని అనుకుంటున్నావో అది కేవలం తాత్కాలికం మాత్రమే. ఈరోజు నువ్వు ఏదైతే నాకు కొదువ, కరువు అంటున్నావో ఆ కరువు, ఆ కొదువ లేనటువంటి ఉన్నతమైన రాజ్యానికి ఓ రోజు నువ్వు చేరుకోబోతున్నావు. అది నిరీక్షణ. అది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ఫ్రెండ్స్, మొదటిగా జాగ్రత్త. ఎప్పుడు నువ్వు పోతావో నీకు తెలియదు గనుక ప్రతి నిత్యము నువ్వు ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. దేనికి సిద్ధంగా ఉండాలి? ఏ క్షణమైనా ఈ లోకయాత్ర ముగించవలసి వస్తే ఇక్కడ కన్ను మూస్తాను, అక్కడ కన్ను తెరుస్తాను. ఇక్కడ నిద్రపోతున్నప్పుడు నువ్వు ఏం చేస్తావు? కళ్ళు మూసుకుంటావు. లేచిన వెంటనే నువ్వు ఎక్కడుంటావు? పరలోకంలో ఉంటావు. క్రైస్తవ మరణాన్ని బైబిల్ ఏం సెలవిస్తుంది? నిద్రతో పోల్చటం జరిగింది. కాబట్టి ఆయన నీలో ఉన్నట్లయితే నువ్వు ఈ లోకంలో కన్ను మూసావంటే పరలోకంలో కన్ను తెరుస్తావు. కానీ జాగ్రత్త, నువ్వు సిద్ధంగా ఉండాలి. క్రీస్తును నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించకుండా, క్రీస్తు నీలో ఉండకుండా నువ్వు పరలోకానికి వెళ్ళే ఛాన్స్ లేనే లేదు. నువ్వు పరలోకానికి వెళ్ళాలి అంటే నువ్వు క్రీస్తును వెంబడించాలి. మర్చిపోకండి.